Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Vinjamuru మండలం తక్కెళ్లపాడు, లెక్కలవారిపాలెం గ్రామాల రైతులు వింజమూరు విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట విద్యుత్ కోతలకు నిరసనగా ఆందోళన చేపట్టారు. రైతులు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా వేళాపాళా లేకుండా కోతలు విధించడం దారుణమన్నారు. సకాలంలో తాగు సాగునీరు లేకపోవడంతో వరి నారుమళ్లు వేసిన వారి పంట ఎండిపోతుందని వాపోయారు. విద్యుత్ అధికారులను సంప్రదించినా ప్రయోజనం లేదని వాపోయారు.
సార్ మాకు నంది సార్ మాకు నందిగుంట పేటరు, మాకు సబ్స్టేషన్ కావాలి.
కావాలి కరెంటు, కావాలి కావాలి కరెంటు, కావాలి కావాలి కరెంటు. ఇప్పుడు కరెంటే లేదు, కరెంట్ లేకపోయా,
కరెంటే లేదు, కరెంటే లేదు.
కరెంట్ కావాలి, కరెంట్ కావాలి, కరెంట్ కావాలి, కరెంట్ కావాలి, కావాలి కావాలి కరెంటు, కావాలి కావాలి కరెంటు, కావాలి కావాలి కరెంటు. కరెంటు కావాలా? పైర్లు ఎండిపోతుంది, కరెంటు కావాలా? పైర్లు ఎండిపోతున్నాయి, నీళ్ళు పోతున్నాయి, కరెంటు కావాలి. ఇప్పుడు మూడు రోజులు కరెంట్ లేదు.
సార్ మా తక్కిలపాడు మాకు సబ్స్టేషన్ కావాలి సార్. ముందు అసలు వారం రోజుల నుంచి పది రోజుల నుంచి సీజన్ వచ్చేసరికి ప్రతి సంవత్సరం ఇదే ప్రాబ్లం ఉంది. మాకు సబ్స్టేషన్ దగ్గర వేయాలి. మాకు నందిగుంట కాడి నుంచి ఒకే పేట లాంగ్ అయిపోయింది. లైన్ మ్యాన్లు కరెక్ట్గా లేరు. ఇక్కడికి వచ్చి అడిగితే సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదు. ఏఈ గారు ఫోన్లు ఎత్తుతున్నారు, ఒకసారి ఎత్తట్లేదు. మాకు ప్రాబ్లం అయిపోతూ ఉంది. నాటుకున్న వరిలు కూడా ఎండిపోతూ ఉంది. నాటు వరి నారు ఎండిపోతుంది, నాటుకున్న వరి ఎండిపోతుంది. తాగేదానికి నీళ్ళకు కూడా ప్రాబ్లం అయిపోతుంది మాకు. ఇట్లా ఆఫీస్ దగ్గరికి వస్తే వాళ్ళు ఏమో సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదు. మాకు ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం ఏంది మాకు క్లియర్ చేయండి సార్, కొంచెం అధికారులు పట్టించుకొని దీన్ని. మూడు రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు సార్.
చెప్పనా?
సార్ మాకు లైన్ మ్యాన్ వేస్తే లైన్ మ్యాన్ కూడా కరెక్ట్గా సమాధానం చెప్పట్లేదు. ఎల్సీ కనీసం ఎల్సీ అన్న ఇవ్వండి, మేము ఎడిపీజీలు వేసుకుంటామంటే ఆ అవకాశం లేదు. ఆ మనిషి రైతుల కాడికి వచ్చి కలిసేది లేదు. ఈ లైన్ ప్రాబ్లం ఉంది, మేము చూస్తాం రమ్మని పిలిచింది కూడా మమ్మల్ని లేదు. ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు సార్. వరి నారు పోసుకొనను, ఇట్లా వరి నాటుకొనను, దేనికి నీళ్ళు లేక ఎండిపోతా ఉంది. ఈ రోజు నుంచి వర్షం స్టార్ట్ అయింది, దానివల్ల ఆఫీస్ కాడికి రావాల్సి వచ్చింది మేము.
ఏ బుడ్లు కావాలన్నా కూడా బుడ్లు కావాలన్నా కూడా.
రైతులు మొత్తం ఏ ఐటమ్స్ పోయినా కూడా స్తంభాల మీద పోతే అవి మీరు తెచ్చుకోండి, వైరు తెచ్చుకోండి, మమ్మల్ని తెచ్చుకోమంటారు. మేము తెచ్చుకుంటే ప్రభుత్వాలు ఎందుకు సార్? ఇది ప్రాబ్లం మాకు, ఇదే సమస్య ఇప్పుడు నుంచి కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇదే మాకు ప్రాబ్లం. మాకు సబ్స్టేషన్ కావాలి సార్ మెయిన్.